Super. Yeah. Maintenance of the. Awesome and deep. Thank you. sir. It is extraordinary. As Thank you, So I want to tell JEO and uh, you also. Chairman also. Yeah. yeah. Chairman also. Okay. <laughs> said, really awesome. It is uh, very systematic. Okay. So you are working in what capacity Sir, I am Cabinet Minister S. Savita, sir. Oh. <laughs> Sorry, <laughs> madam. I'm not, I'm it's not so okay, no, no problem. problem. <laughs> our field line <laughs> is different, uh, our uh, focus is different. Uh, no, no problem, sir, no, no problem. I'm no, nothing, nothing. I am taking feedback. No, here. no, I am yeah. giving very specifically it is extraordinary because i wanted to come uninformed here okay and uh, i wanted to see yeah. the routine of the senior citizens what is the i am working as the advisor now okay so sir okay. capacity in record uh, okay quality is also okay no sir excellent everything, okay. is, everything is uncompromising in place, and in place. very very Kindly good. Put you had a a dasanam sir cm is all the accolades for this yeah thank you sir thank you thank you are privileged to be here okay a wonderful experience చంద్రబాబు నాయుడు సార్ ఇన్కంఫర్టబుల్ బెంగ్రసాదం ప్రస్తుతం చాలా బాగుంటుందండి గతంతో పోలిస్తే ఇప్పుడు చాలా క్వాలిటీ కూడా మారింది మూడు పూట కూడా వేస్తున్నాం మేము టూ డేస్ నుంచి చాలా బాగుంది క్వాలిటీ బాగుంది మొత్తం స్టాఫ్ కూడా టైం టు టైం సర్వ్ మాది మండపేటమ్మా మండపేట నుంచి వచ్చాము ఇక్కడ ఫస్ట్ కన్నా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా బాగుంది ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగా జరిగింది అన్నీ కూడా భోజనంలోని చక్కగా స్వీట్ పెడుతున్నారు వడ చేస్తున్నారు వచ్చిన వాళ్ళందరికీ కూడా లేదనుకుంటే అందరికీ కూడా వడ్డిస్తున్నారు ఇక్కడ చేసే వాళ్ళు కూడా బాగా చేస్తున్నారు ఇక్కడ చేసే సేవకులు కూడా బాగా పనిచేస్తున్నారు అందరు కూడా వచ్చిన వాళ్ళందరికీ లేదనుకుంటే అందరికీ మిలిసి పెడుతున్నారు ఆ దేవుడి ప్రసాదం అందరికి అందుతుంది నమస్కారం అట్లేం కాదు నా దృష్టం ఎక్కడి నుంచి మా మీరు తెలంగాణ మీరు మా అందరి టీమ్ అందరు ఎన్ని రోజులు అయింది మీరు వచ్చి సెవెన్ డేస్ సార్ దస్ అయిపోతుందా బాగుంది మీ సేవలని థ్యాంక్ యూ థ్యాంక్ యూ బాగుందా అంత మెయింటెనెన్స్ అంతా ఏమన్నా మీ ఫీడ్బ్యాక్ నేను ఫస్ట్ కాదు చాలా అంటే ఇదే సర్వీస్ టికెట్స్ నుండి అనుకోవచ్చు ఓకే స్వీట్ స్వీట్ బాగుంది తెలుగు తెలుగు వచ్చా వచ్చా మరాఠీ వాడా బాలాజీ కా దర్శన్ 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 ఖానా కేసార్ ప్రసాద్ కేసార్ మీ పేరండి నా పేరు రామకృష్ణ ప్రసాద్ అన్నారు రామకృష్ణ ప్రసాద్ నేను ఆంధ్ర కానీ ఉద్యోగం మాత్రం గోవాలో చేస్తున్నాను రెండు సంవత్సరాల క్రితం వచ్చాను ఇప్పుడు మళ్ళీ వచ్చాను

अच्छा। अच्छा। भगवान का सेवा है, अच्छा। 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 है पूरा अकोमोडेशन अच्छा, अच्छा है सब अच्छा है खाना कैसा है बाला जी साहब का भगवान का प्रसाद कैसा है अच्छा है सब अच्छा है ಕರ್ನಾಟಕ ತೆಲಂಗಾಣ ಅಲ್ಲ ಕರ್ನಾಟಕನ ಒಂದ್ ಯಾರ ಗಿರಿ ಆಯ್ತಾ ಊಟ ಆಯ್ತಾ ದರ್ಶನ ಆಯ್ತಾ ಚೆನ್ನಾಗ್ ಆಯ್ತಾ ಎಲ್ಲ ಅಂದವು ಬಾಬು ಬಾಬು ಹೂಕೊಂಡು ಏನ್ ಬುಕ್ ಅದಿ

రైస్ అంత భోజనం బాగుంది దర్శనం బాగా జరిగిందా అకామిడేషన్ అంతా ఓకే థ్యాంక్ యూ నా పేరు కేశవన్ తిరుపతి నేను మంచిర్యాల డిస్టిక్ భీమారం మండల్ భీమారం నుంచి వచ్చాను ఇక్కడ అద్భుతమైన మెయింటెనెన్స్ ఉంది చాలా బాగా చేస్తున్నారు భోజనాలు చాలా రుచికరంగా ఉన్నాయి ఈ గవర్నమెంట్ చాలా మంచిగా వర్క్ చేస్తూ ఉంది చంద్రబాబు నాయుడు గారికి మా పాదాభివందనాలు మేము చాలా సంతోషకరంగా దర్శనం తీసుకున్నాము చాలా